Hello Warangal people, అందరూ పెళ్ళికి వెళ్ళేసి వచ్చారా? ఈ ఇయర్ మనకి చాలా చాలా స్పెషల్ కదా, ఎందుకంటే మొదటిసారిగా రాముల వారు తన అయోధ్యకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం జరుగుతున్న శ్రీరామనవమి కాబట్టి మనకి చాలా చాలా స్పెషల్ అన్నమాట. మనమంతా అయోధ్యకి వెళ్ళలేం కదా, అందుకని చెప్పేసి ప్రతి ఊర్లో ఇలా చేసుకుంటే అయోధ్యకి వెళ్ళినట్టే.
జై శ్రీరామ్. బోల్ సీతారామచంద్ర భగవాన్ కి జై శ్రీరామ్.
ఇక్కడ సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తున్నారు. ఆల్రెడీ తాళి కట్టడం జరిగింది, అది వీడియో తీయలేదు ఎందుకంటే నేను కూడా భక్తి శ్రద్ధలతో మొక్కుకున్నాను. సీతారాముల పెళ్లి మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ అయ్యగారులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో మనందరికీ అర్థమయ్యేటట్టుగా వివరిస్తూ చేశారు. ధ్రువ కూడా పెళ్లి జరుగుతుంటే చక్కగా చప్పట్లు కొడుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ చూశాడు. ఎండ కొట్టినా కూడా పెళ్ళి చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎండ కొట్టినట్టు కూడా అనిపించలేదు. భక్తులందరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీరామ్ అని మనసులో తలుస్తూ చూస్తున్నారు. తలంబ్రాలు పోసిన తర్వాత పూలదండలు మార్చుకోవాలి కదా. ఇక్కడ అయ్యగారులు చిన్నగా స్టెప్పులు వేస్తూ మరీ చూపిస్తూ దండలు మార్చారు సీతారాముల వారికి. చాలా బాగా అనిపించింది ఇక్కడైతే. సీతారాముల వారి పెళ్ళికి చిన్న నుండి పెద్ద వరకు అందరూ వస్తారు కదా. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారి కోసం కూలర్స్ కూడా పెట్టారు. అలాగే తాగడానికి కూల్ వాటర్ అండ్ మజ్జిగ కూడా సప్లై చేశారు. ఇక్కడ చూసారా, అందరూ ఒకరి దగ్గర నుండి ఒకరు లాక్కుంటున్నారు. అది సీతారాముల వారి బంతి, అయ్యగారు విసిరాడన్నమాట భక్తుల మీదకి. దాన్ని ఒకరి నుండి ఒకరు పాస్ చేసుకోవాలి. నేను మిస్ అయిపోయాను, నా దగ్గరికి రాలేదు బంతి, అలా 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 వెనకకే వెళ్ళిపోయింది. లాస్ట్కి మళ్ళీ తిరిగి ముందుకే వస్తుంది కదా అని వెయిట్ చేశాను. అలాగే ముందుకు వచ్చింది నా చేతికి. చేతిలోకి బంతి వచ్చిన తర్వాత ఆ సంతోషమే వేరు. చక్కగా మొక్కుకున్నాను నా మనసులో ఉన్నమాట. ధ్రువ కూడా మొక్కుకున్నాడు. ఆ తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇవ్వడం కాదు, వాళ్ళే లాగేసుకున్నారు నా దగ్గర నుంచి. ఇంకా పెళ్ళి మొత్తం అయిపోయింది అన్నమాట. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, భోజనాలు చేస్తారు కదా. అందుకని చెప్పేసి తయారైన భోజనాలన్నీ తీసుకొచ్చి దేవుని దగ్గర పెడుతున్నారు ఇక్కడ. అలాగే మీ ఊరిలో సీతారాముల వారి వివాహం ఎలా జరిగింది అండ్ మీరు ఎక్కడి నుండి చూస్తున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది కదా నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అని. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఆచార్యై సత్క్రియాయాస్తు మంగళం.
రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః.
ఇక చూడండి మా భోజనాలు. ముందు లైన్లో కూర్చున్నాం, కానీ అందరికంటే లాస్ట్లో వచ్చాం. అందరు మమ్మల్ని తోసేసుకుంటూ తోసేసుకుంటూ వచ్చారు. అలా తోసుకోవడం వల్ల కొందరు చిన్న పిల్లలు కింద పడ్డారు కూడా. అందుకని చెప్పేసి నేను ధ్రువని ఎత్తుకున్నాను, లేట్ అయినా పర్లేదని.
ఎట్ లాస్ట్కి ప్లేట్స్ అయితే దొరికాయి మా చేతికి. సిరా, అబ్బా సిరా అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా గుడిలో చేసే సిరా అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. 2 టైమ్స్ వేయించుకుంటాను నేను ఎప్పుడైనా. ఇంకా ఇక్కడ వైట్ రైస్ అండ్ ఆలు టమాటా కర్రీ అండ్ పప్పు పాలకూర అండ్ సాంబారు అండ్ చట్నీ పెట్టారు. ప్లేట్లో అన్నీ వేసిన తర్వాత ఫ్యాన్ కింద వెళ్ళి చక్కగా కూర్చున్నాం. జై శ్రీరామ్. వీడియో చూసిన వాళ్ళందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Bye friends.